ఆపరేషన్ సిందూర్ పేరు విన్నప్పుడల్లా పాకిస్తాన్కు అవమానకరమైన ఓటమే గుర్తుకు వస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. జమ్మూ కశ్మీర్లో పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించిన అనంతరం కట్రాలో మాట్లాడిన ప్రధాని భారత్ దాడులతో పాక్ వణికిపోయిందన్నారు. పాక్కు బుద్ధి చెప్పేందుకు కశ్మీర్ యువత కూడా సిద్ధంగా ఉన్నారని, జమ్మూ కశ్మీర్లో దాయాది ఆటలు సాగవని హెచ్చరించారు. చినాబ్ వంతెన జమ్మూ కశ్మీర్ పురోగతికి ప్రతిబింబమన్న మోదీ ఎవరెన్ని కుట్రలు పన్నినా కశ్మీర్ అభివృద్ధిని ఆపలేరని తేల్చి చెప్పారు. జమ్మూ కశ్మీర్ గడ్డపై నుంచి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మరోసారి దాయాది పాకిస్తాన్కు గట్టి హెచ్చరికలు పంపారు. కశ్మీర్లో పర్యటించిన ప్రధాని కట్రాలో జరిగిన భారీ బహిరంగ సభలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన మోదీ కశ్మీర్ లోయకు రైలును నడపాలన్న కల నేటికి సాకారమైందన్నారు. చినాబ్ వంతెన జమ్మూ కశ్మీర్ పురోగతికి ప్రతిబింబమన్నారు. ఈ వంతెన వల్లే భారతీయ రైల్వే వ్యవస్థతో శ్రీనగర్ అనుసంధానమైందంటున్న ప్రధాని భారతీయ ఇంజనీర్ల నైపుణ్యానికి అంజీకాడ్ రైల్వే తీగల వంతెన ప్రతీక అని కొనియాడారు. కశ్మీర్ నుంచి కన్యాకుమారి అనే నినాదం ప్రస్తుతం వాస్తవ రూపంలోకి వచ్చిందని మోదీ తెలిపారు. దాదాపు నలభై ఆరు వేల కోట్లతో జమ్మూ కశ్మీర్లో అభివృద్ధికి బాటలు వేశామని చెప్పిన ప్రధాని రానున్న రోజుల్లో వాటి ఫలాలు ప్రజలకు చేరుతాయని చెప్పారు. కొన్ని పార్టీలు పేదల్ని రాజకీయాలకు వాడుకుంటే ఎన్డీఏ ప్రభుత్వం మాత్రం పేదల అభివృద్ధికి పాటుపడుతోందని చెప్పారు. ఆయుష్మాన్ భారత్ ద్వారా యాభై కోట్ల మందికి ఐదు లక్షల ఆరోగ్య బీమా కల్పించామని ప్రధాని చెప్పారు.
आज जम्मू कश्मीर के लाखों लोगों का सपना पूरा हुआ है और ये भी हकीकत है, जितने अच्छे काम है ना, वो मेरे लिए ही बाकी रहे हैं। ये हमारी सरकार का सौभाग्य है कि इस प्रोजेक्ट ने हमारे कार्यकाल में गति पकड़ी और हमने इसे पूरा करके दिखाया। बीच में कोविड के कालखंड के कारण भी अनेक मुसीबतें आई, रास्ते में आने जाने की मुश्किलें, मौसम की परेशानी, लगातार पहाड़ों से गिरते पत्थर, ये प्रोजेक्ट पूरा करना मुश्किल था, चुनौतीपूर्ण था। लेकिन हमारी सरकार ने चुनौती को ही चुनौती देने का रास्ता चुना है। हम श्रद्धा भाव से कहते आए हैं, कश्मीर से कन्याकुमारी, ये अब रेलवे नेटवर्क के लिए भी हकीकत बन गया है।
ఈ ప్రసంగంలో పెహల్గాం ఉగ్రదాడి, ఆపరేషన్ సింధూర్ను ప్రస్తావించిన ప్రధాని మోదీ ఉగ్రవాదులకు తగిన గుణపాఠం చెప్పామని పునరుద్ఘాటించారు. జమ్మూ కశ్మీర్లో పర్యాటకాన్ని దెబ్బతీయాలని పాకిస్తాన్ చూస్తోందని ఆరోపించారు. కశ్మీర్ ప్రజలపై పాక్ కుట్రలు చేస్తోందని, పేదల పొట్టగొట్టాలని భావిస్తోందని మండిపడ్డారు. పర్యాటకానికి పొరుగుదేశం వ్యతిరేకమన్న ప్రధాని పెహల్గాంలో అమాయక ప్రజలు హత్యకు గురయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. ఉగ్రవాదంపై పోరాటంలో వెనక్కి తగ్గేది లేదని చెప్పిన ప్రధాని పాక్ కుయుక్తులను ఎప్పటికప్పుడు భారత్ ఎండగడుతూనే ఉంటుందని స్పష్టం చేశారు. ఆపరేషన్ సింధూర్తో భారత్ శక్తి ఏంటో చూపించామన్నారు. ఆపరేషన్ సింధూర్ అంటే పాక్కు భారీ ఓటమి గుర్తుకు వస్తుందని చెప్పారు.
टूरिज्म से रोजगार मिलता है, लेकिन दुर्भाग्य से हमारे पड़ोस का देश मानवता का विरोधी, मेलजोल का विरोधी, टूरिज्म का विरोधी। बाईस अप्रैल को पहलगाम में जो कुछ हुआ वो इसी का उदाहरण है। पाकिस्तान ने पहलगाम में इंसानियत और कश्मीरियत दोनों पर वार किया। उसका इरादा भारत में दंगे कराने का था, कश्मीर के मेहनत कश लोगों की कमाई को रोकना था। इसलिए पाकिस्तान ने टूरिस्ट पर हमला किया। याद कीजिए, एक महीने पहले छह मई की वो रात पाकिस्तान के आतंकियों पर कयामत बरसी थी। अब पाकिस्तान कभी भी ऑपरेशन सिंदूर का नाम सुनेगा तो उसे अपनी शर्मनाक शिकस्त याद आएगी। जम्मू कश्मीर के आप सभी लोगों को और आप सबसे नरेंद्र मोदी का वायदा है, मैं यहां विकास को रुकने नहीं दूंगा। यहां के नौजवानों को सपने पूरा करने से कोई भी बाधा रुकावट बनती है तो उस बाधा को पहले मोदी का सामना करना पड़ेगा।
పెహల్గాం ఉగ్రదాడిలో మరణించిన కశ్మీర్ యువకుడు ఆదిల్ హుస్సేన్ కుటుంబానికి ప్రధాని ప్రగాఢ సంతాపం తెలిపారు. ఆ రోజు ఉగ్రవాదులతో ఆదిల్ వీరోచితంగా పోరాడారని కొనియాడారు. పాక్కు బుద్ధి చెప్పేందుకు కశ్మీరీ యువత కూడా సిద్ధంగా ఉందన్న ప్రధాని ఉగ్రవాదానికి వ్యతిరేకంగా కశ్మీరీ ప్రజలు తిరుగుబాటు చేశారని ప్రశంసించారు. పాక్ దాడుల్లో దెబ్బతిన్న ఇళ్లకు అదనంగా రెండు లక్షల రూపాయలు, పాక్షికంగా దెబ్బతిన్న ఇళ్లకు లక్ష రూపాయల పరిహారమిస్తామని ప్రధాని ప్రకటించారు. ఎన్ని కుట్రలు పన్నినా కశ్మీర్ అభివృద్ధిని పాక్ అడ్డుకోలేదని ప్రధాని తేల్చి చెప్పారు.